Money science. ఈ మధ్య కొత్త తరం యువత సైకాలజీ ఆఫ్ మనీ అనే బుక్ చదివేసి కొంతమంది బాగా డబ్బు విలువ తెలుసుకుంటున్నారు. ఇక చాలా మంది ఇండియన్స్ అయితే ఎంతసేపటికి బాగా చదివేయాలి, ఇంజనీరో డాక్టర్ అయిపోవాలి, ఏ దేశమో వెళ్ళిపోయి తెల్లోడి కింద ఉద్యోగం చేసి తెగ సంపాదించేయాలి అని అనుకుంటారు. ఇది చాలా మంది ఇండియన్ సైన్స్. కానీ ఎవరికి అందరి కోర్సు ఒకటి ఉంది, అదే మార్వాడి సైన్స్. ఇది చాలా డిఫరెంట్. ఒకరి కింద ఉద్యోగాలు చేసే మార్వాడీలు చాలా తక్కువ మంది. చేసినా కూడా వ్యాపారం కిటుకులు విలువ తెలియగానే దేశంలో ఏదో ఒక మూల మారుమూల పట్టణానికి వెళ్ళిపోయి వెంటనే తనకు తెలిసిన వ్యాపారంలో బిజినెస్ మొదలు పెట్టేస్తారు. కానీ ప్రతి మార్వాడి ఎందుకు వ్యాపారం పెడతారు, దాని వెనుకున్న మతలబేంటో తెలియాలంటే ప్రముఖ విద్యావేత్త వాసిరెడ్డి అమర్నాథ్ గారు రాసిన ఓ గొప్ప కథ చదవాల్సిందే. మణికొండలో ఓ వృద్ధుడున్నాడు. అమెరికాలో బాగా సెటిల్ అయిన కొడుకు తన తండ్రికి డబ్బు పంపిస్తే దాన్ని దాచిపెట్టాడు. ఆ వైట్ మనీతో మణికొండలో 3 కోట్లు పెట్టి ఫ్లాట్ కొని 2 కోట్లతో పెద్ద ఇల్లు కట్టించేశాడు. గృహప్రవేశం గ్రాండ్ గా చేసేశాడు. అందరూ ఇంటిని చూసి వారే వాహ్ అనేశారు. కానీ ఏడాది తిరగక ముందే ఆ వృద్ధుడి భార్య చనిపోయింది. ఒంటరిగా ఆ ఇంట్లో ఉండాల్సి వచ్చింది. కొడుకు అమెరికా నుంచి ఏడాదిన్నరకోసారి కూడా రాడు. దీంతో అంత పెద్ద ఇల్లును నేనేం చేసుకోవాలి, ఒక్కడిని ఇంత పెద్ద కొంపలో ఉండి మెయింటైన్ చేయలేనని కొడుకుకు చెప్పాడు. సరే అయితే అద్దెకేమని కొడుకు చెప్పాడు. దీంతో ఓ బ్రోకర్కి విషయం చెప్పాడు ఆ వ్యక్తి. ఆ బ్రోకర్ ఓ మార్వాడి ఫ్యామిలీని తీసుకొచ్చాడు. ఇంటిని చూసేందుకు మార్వాడి తన కొడుకుతో పాటు వచ్చాడు. ఇల్లు చూశాడు, కొత్తగా మెరిసిపోతోంది. ఖరీదైన కలప స్టోన్ తో పాటు అదిరిపోయే డెకరేషన్ తో ఇల్లుంది. పార్కింగ్ కూడా అద్భుతంగా ఉంది. అద్దె ఎంత అంటే 2 లక్షలు అన్నాడు ఆ వృద్ధుడు. ఓకే అని చెప్పాడు మార్వాడి. 2 లక్షలు పెట్టి ఇంట్లో అద్దెకుంటున్నాడు. నాకు హాయిగా నెలకు 2 లక్షలు వస్తాయని ఆ వృద్ధుడు కూడా తెగ సంతోషించేశాడు. అంతేకాదు, మార్వాడీలు తెగ తెలివైన వారు అంటారు. ఈయనంటి ఇలా 2 లక్షలు పెట్టి అద్దెకుంటున్నాడని మన తెలుగు ఆయన కూడా మనసులో మార్వాడిని చీప్ గానే చూశాడు. అయితే అద్దెకు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత 12 ఏళ్ల కొడుకుతో కలిసి ఆ మార్వాడి కారులో కూర్చొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు తండ్రితో ఇలా అన్నాడు కొడుకు, డాడీ, మనకు కావాల్సినంత డబ్బుంది కదా, అయినా మనం అద్దెంట్లో ఎందుకు ఉండాలి, సొంతిల్లు కొనుక్కోవచ్చు కదా అన్నాడు. మనకి ఇంత కర్మెందుకు చెప్పు అని మార్వాడి మనీ సైన్స్ తెలియని ఆ కొడుకు అన్నాడు. అప్పుడు ఆ మార్వాడి తండ్రి చెప్పుకొచ్చాడు, కర్మ మనది కాదు, ఆ వ్యక్తిది, తెలివి తక్కువతనం అతడిది అన్నాడు. ఆ మాటలు వినగానే కొడుకు షాక్ అయ్యాడు. నెలకు 2 లక్షల అద్దెకిచ్చిన వ్యక్తిది తెలివి తక్కువతనం ఎందుకు అవుతుందన్నాడు. ఇప్పుడు మనం ఇలా ఎక్కడ ఇల్లు కట్టాలంటే ఫ్లాట్ తో కలిపి 5 కోట్లు అవుతుంది. అదే దాన్ని మనం వ్యాపారంలో పెడితే రెట్టింపు అవుతుంది. 3 ఏళ్ల లోపే 5 కోట్లు కాస్త 10 కోట్లు అవుతాయి. కాబట్టి ఈ నష్టం మనకు కాదు, ఆ ఇల్లు కట్టి మనకు అద్దెకిచ్చిన ఆయనదే. 5 కోట్లతో ఇల్లు కట్టాడని బ్రోకర్ చెప్పాడు కదా, అదంతా వైట్ మనీ. 100కి రూపాయి వడ్డీ లెక్కన వేసుకున్నా కూడా నెలకు 5 లక్షలు వస్తాయి. లేదంటే బ్యాంక్ రికరింగ్ డిపాజిట్ లెక్కన వడ్డీ చూసుకున్నా కూడా 3 లక్షల రూపాయలు వస్తాయి. మనం ఆయనకి ఇచ్చేదంతా 2 లక్షలు. మనం తీసుకునే వడ్డీ ప్రకారం అయితే మనకే కదా 3 లక్షల లాభం. అంటే మనం ఆయనకు 2 లక్షలు కడితే ఆయన మనకు పరోక్షంగా 3 లక్షలు ఇస్తున్నట్టే కదా. కాబట్టి సొమ్ము ఆయనది, ఆ కొత్తింట్లో సోకు మనదన్నాడు మార్వాడి తండ్రి. సరే, మనకు ఆ ఇల్లు నచ్చలేదు, మొత్తం వాడేసిన తర్వాత బోరు కొట్టిందనుకో మరో కొత్తింటికి వెళ్ళిపోతాం, లేదంటే ఇంకా చౌకగా మంచి ఇల్లు దొరికితే మారిపోతాం అన్నాడు తండ్రి. అయితే అందుకు కొడుకు మళ్లీ ప్రశ్న వేశాడు. ఆయన మంచి ఏరియాలో ఇల్లు కట్టాడు కదా, దాని వాల్యూ పెరుగుతుంది కదా అన్నాడు కొడుకు. మరి ఆ లెక్కన చూసుకుంటే మన ఇన్వెస్ట్మెంట్ పోతున్నట్లే కదా అన్నాడు కొడుకు. ఇక్కడే ఉంది కిటుకు. ఫ్లాట్ ధరలు మెల్లిగా పెరుగుతాయి, అంటే 10 ఏళ్లకు 2 రెట్లు అవుతాయి. కానీ ఇంటి కన్స్ట్రక్షన్ వాల్యూ తగ్గిపోతుంది కదా. అదే 5 కోట్లు నాకిస్తే నేను మరో 5 కోట్లు సంపాదించి నీ చేతిలో పెడతా. ఇంత తొందరగా డబ్బు ఎక్కడా పెరగదన్నాడు తండ్రి. మరి ఈ మాత్రం తెలివి ఆయనకు లేదా అన్నాడు కొడుకు. మనం మార్వాడీలం, మనకు మనీ సైన్స్ తెలుసు, దాన్ని మార్వాడీ సైన్స్ గా మార్చాం. వ్యాపారం మన బ్లడ్ లోనే ఉంది. మనం షేర్స్ తో సంపాదిస్తాం. ఫ్రీలాన్స్ ఆఫర్స్ లో ఫ్లాట్స్ బుక్ చేసేసి నిర్మాణం పూర్తి కాగానే డబుల్ రేటుకు అమ్మేస్తాం. 4 రూపాయలకు వడ్డీలకు తిప్పడం నుంచి హవాలా సహా ఎన్నో చూస్తుంటాం. మనం డబ్బు ఒకసారి సంపాదిస్తే చాలు, ఆ డబ్బే అంతా సంపాదించి పెడుతుంది. ఇదే మన మార్వాడీల తెలివి. మరి షేర్స్ వల్ల నష్టమంటారు కదా డాడీ అన్నాడు కొడుకు. ఇక్కడే ఆలోచించాలి. టీవీలో చూసో యూట్యూబ్లో చూసో పిచ్చి విశ్లేషణలు విని షేర్స్ వ్యాపారం చేస్తే నష్టమే మిగులుద్ది. అది జోదంతో సమానం. మార్కెట్ ట్రెండ్ నుంచి కంపెనీ పర్ఫార్మెన్స్ వరకు మొత్తం తెలుసుకోవాలి. ఏ కంపెనీ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు, ప్రొడక్ట్ ఏంటనేది తెలుసుకుని వ్యాపారం చేస్తే, అందులో ఇన్వెస్ట్ చేసి వదిలేస్తే అదే పెరుగుతుందన్నాడు. ఇక చాలా మంది జనమంటావా, వాళ్ళు ఎంతసేపటికి వారికి తెలిసిందే తెలివనుకుంటారు. కానీ అతి కొద్ది మంది మాత్రమే డబ్బుతో మార్వాడీల కంటే తెలివిగా ఆటాడి కోట్లు కమాయిస్తారు. కానీ వారు చాలా తక్కువ మంది. కానీ మన మార్వాడీలు మాత్రం డబ్బుకే పవర్ పెంచుతారు. ఇప్పుడు మనకు అద్దెకిచ్చిన ఆయనకు రియల్ సైన్స్ తెలుసు, కానీ మనీ సైన్స్ తెలియదు. డబ్బు కొడుకు సంపాదించాడు, కానీ దాన్ని డబ్బులు ఎలా చేయాలో ఇద్దరు ఆలోచించలేదు. గుడ్డిగా అందరి మాదిరిగానే ఇల్లు కట్టేశారు. ఒక స్టేజ్ వరకే మనం డబ్బు సంపాదిస్తాం, ఆ తర్వాత డబ్బే మనకు కుప్పలుగా సంపాదించి పెడుతుంది. ఇప్పుడు మనం ఫ్రీలాన్స్ ఆఫర్లో ఇల్లు బుక్ చేస్తాం. తెలిసిన వాడు కడుతుంటే నమ్మకస్తుడని తెలియగానే బుక్ చేస్తాం. ఆ తర్వాత పూర్తి కాగానే రెండింతలు కమ్ముతాం. కానీ చాలా మంది మాత్రం ఇల్లు ఉండాల్సిందే, ఇల్లు లేకుంటే జీవితం దండగానే మొత్తం ఆస్తులు అమ్ముతారు. అవసరమైతే అప్పులు తెచ్చి ఇల్లు కడుతూ ఉంటారు. ఈఎంఐల మీద ఈఎంఐలు కడుతూనే ఉంటారు. తేడా వస్తే ఆత్మహత్య కూడా చేసుకునేందుకు వెళతారు. ఇలాంటి రిస్క్ ఇంటి ప్లాన్లు మనం చెయ్యం, మొహమాటమే లేదు. డబ్బుతో మాట, మాటతో డబ్బు, ఇదే Marwadi first and final fundamental money rule. మనం చూసే చాలా మంది బాగా చదవాలి, మంచి ఉద్యోగం చేయాలి, జీవితాంతం ఒకటి కింద చాకరీ చేసి వాడికి సంపాదించి పెట్టి తాను కొంత సంపాదించుకుని జీవితాన్ని రామ లక్ష్మణ అంటూ వెళ్లదీస్తారని చెప్పుకొచ్చాడు తండ్రి. ఇప్పుడు నువ్వు చాలా మందిని చూడు, ఫస్ట్ తరంలో మంచి గ్రోత్ ఉంటే రెండో తరానికి అవి తగ్గిపోయి మూడో తరానికి అసలు ఆస్తి తరిగిపోతుంది. అందుకే మా తాతకు 100 ఎకరాలు, మా నాన్నకు 50 ఎకరాలు ఉండేవని చెప్పేవారు. కానీ మనం మాత్రం తెలివైన వ్యాపారం చేస్తుంటాం. అది తరాలు మారినా కొనసాగుతూ ఉంటుంది, పెరగడమే గాని తగ్గదు. మనం మార్వాడీల్లో వ్యాపారం చేసి ఆత్మహత్యలు చేసుకునేవారు చాలా తక్కువ మంది. ఇక నువ్వు చాలా మందిని చూసే ఉంటావు, 10 లక్షలతో వ్యాపారం మొదలు పెడతారు, అది కూడా కోటి రూపాయల వ్యాపారం చేసి నష్టపోతారు. కానీ మనం అలా కాదు, 10 లక్షలతోనే మొదలుపెట్టి ముందు దాన్ని 20 లక్షలు చేస్తాం, దానికి స్కోప్ వచ్చాక 50 లక్షల వ్యాపారంగా మారుస్తాం. ఇది కూడా మనిషి పుట్టుక నుంచి పెరిగినట్లే వ్యాపారం కూడా మెల్లిగా పెంచాలి. అర్థమైందా అన్నాడు మార్వాడి ఆ కొడుకుతో. అర్థమైంది నాన్న, నేను కూడా కష్టపడి చదువుతాను, కానీ అమెరికా వెళ్ళను, ఇక్కడే స్టార్టప్ పెట్టి ఓ 10 మందికి ఉద్యోగం కల్పిస్తాను, కొత్త అవకాశాలు అందిపుచ్చుకుంటాను, ఎంతైనా నాది మార్వాడి బ్లడ్డే కదా అన్నాడు కొడుకు. వెరీ గుడ్ అంటూ కారులో తండ్రి కొడుకులు హాయిగా వెళ్లిపోయారు. ఇది మార్వాడీలో ఆలోచించే విధానం. మరి మార్వాడి సైన్స్ అంటే అదే. మరో విషయం ఏంటంటే ప్రతి మార్వాడి మైండ్ చాలా డిఫరెంట్. వారిలో వారికే ఒకటికి ఒకటి అర్థం కాకుండా చేస్తారు. వారి రూటే సపరేటు. ఇప్పుడు మనం మార్వాడీలు ఫాలో అయ్యే కొన్ని రూల్స్ తెలుసుకుందాం. చిన్నదిగా మొదలుపెట్టు, పెద్దగా ఆలోచించు. మీరు చూసే ఉంటారు, వారి దగ్గర 10,000 ఉన్నా కూడా చిన్న లాభం చూసుకోవడానికి ఆశిస్తారు. సపోజ్ పానీపూరి అంటే బండి కాదు, ఇంకా చిన్నది, దానికి చాలా ఇన్వెస్ట్మెంట్ తక్కువ, కానీ సాయంత్రానికే లాభం వచ్చేస్తుంది. అంటే చిన్నదైనా కూడా లాభం పెద్దదన్నమాట. ఇక కట్టుదిట్టమైన ఖర్చు నియంత్రణ, డబ్బును అస్సలు వృధా చేయరు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరు, దాన్ని లెక్కబెట్టి మరీ వాడతారు. ఇక అలాగే డబ్బు చేతిలో ఉంటే లాభం తర్వాత వస్తుంది, అంటే ముందు మాత్రం డబ్బు ఉండాల్సిందే. ఇక అలాగే ఎక్కువ రిస్క్ కంటే సేఫ్ ప్రాఫిట్ పైన దృష్టి పెడతారు, రిస్క్ చాలా తక్కువగా తీసుకుంటారు. ఇక కస్టమర్లతో, సప్లయర్లతో, బంధువులతో నమ్మకాన్ని నిర్మించి దీర్ఘకాలిక లాభాలు చూసుకుంటారు. సంపాదించిన డబ్బునేమో ఖర్చు చేయకుండా తిరిగి మళ్లీ వ్యాపారంలోనే పెట్టుబడిగా పెడతారు. అంటే సేవింగ్స్ ప్లస్ రీఇన్వెస్ట్మెంట్ అన్నమాట. ఇక లాభం తక్కువ వచ్చినా కూడా సేల్స్ మాత్రం ఎక్కువగా పెంచుకుంటారు. అంటే తాను కాని ఓ ప్రోడక్ట్ తయారు చేస్తే దాన్ని 10 లేదా 100 చోట్ల అమ్మేలా చేస్తారు. దీని ద్వారా లాభం తక్కువ వచ్చినా ఎక్కువ సేల్స్ ద్వారా లాభం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఇక మార్కెట్లో చిన్న అవకాశం కనిపించినా కూడా వదిలిపెట్టరు. అలాగే ఇక్కడ ఒక ఫిలాసఫీ కూడా ఫాలో అవుతారు, profit is not earned, it's saved. అంటే నష్టాన్ని తగ్గిస్తే లాభం అదే వస్తుంది, లాస్ కంట్రోల్ చేస్తే లాభం ఆటోమేటిక్ గా వస్తుంది అనేది వీళ్ళ ఫార్ములా. ఇక మీరు అప్పుడప్పుడు చూసే ఉంటారు, వీరి కొట్లో చిన్నపిల్లలు కూడా ఉంటారు.
చిన్నప్పటి నుంచే పిల్లలను షాప్ లో బుక్స్ ఎలా రాయాలి, కస్టమర్ని ఎలా హ్యాండిల్ చేయాలో ప్రాక్టికల్ గా నేర్పిస్తారు. ఒకే వ్యాపారం మీద ఆధారపడరు. టెక్స్టైల్స్ అని, జ్యువెలరీ, మనీ లెండింగ్, FMCG ఇలా అన్ని రంగాల్లో విస్తరిస్తారు. కస్టమర్ సంతృప్తి అంటే వాళ్ళకు చాలా ముఖ్యం. ఒకసారి వాళ్ళని కట్టిపడేస్తే లైఫ్ లాంగ్ కస్టమర్ అవుతాడు. ఇక ఎవరికి ఎక్కువ రుణాలు ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా చాలా తక్కువ మంది. అది కూడా క్లిస్టర్ క్లియర్ గా రికార్డ్స్ ఉంచుతారు. డబ్బు కన్నా కూడా పేరు ముఖ్యమని భావిస్తారు. ఒకసారి పేరు పోతే బిజినెస్ పడిపోతుందని తెలుసు. బిజినెస్ డీల్ కానీ కొత్త షాప్ కానీ ఎప్పుడు జాతకం పంచాంగం చూసి శుభముహూర్తంలోనే పెడతారు. ఇక మార్వాడీలు మార్కెట్లోని చిన్న మార్పును కూడా గ్రహించేసి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఒక రోజు పెద్ద లాభం ఏ రోజు చూడరు. చిన్న చిన్న లాభాలే చూసుకుని దాన్నే పెద్దగా చేసి డబుల్ చేస్తారు. బార్గింగ్ లో వాళ్ళు అన్బీటబుల్. ఎక్కడ డబ్బు సేవ్ చేయాలో పర్ఫెక్ట్ గా నెగోషియేట్ చేస్తారు. ఇక అలాగే మరో ముఖ్య విషయం, రాత్రికి రాత్రి ఎవరూ కూడా కోటేశ్వరుడు కారు. ఇది మాత్రం పక్కాగా నమ్ముతారు. స్లో అండ్ స్టడీగా పెద్ద వెల్త్ బిల్డ్ చేస్తారు. కొత్త వ్యాపారంలో అడుగుపెట్టినా ఎప్పుడు కూడా ఒక బ్యాకప్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంచుతారు. ఫ్యామిలీ అలాగే కమ్యూనిటీ ఒకటి మెయింటైన్ చేస్తూ ఉంటారు. బిజినెస్ లో డబ్బు అవసరమైతే రిలేటివ్స్ హెల్ప్ చేస్తారు. అంటే ఒక మార్వాడి సమస్యలో ఉన్నారనుకోండి, ఖచ్చితంగా మరో మార్వాడి సహాయం చేస్తారు. ఇదే వాళ్లకు పెద్ద బలం. అలాగే మార్వాడి బిజినెస్ ట్రిక్స్ కూడా ఇంకో మార్వాడికి మాత్రమే చెబుతారు. అవుట్ సైడర్స్ కి అస్సలు చెప్పరు. అలాగే ఎప్పుడు కూడా డబ్బు చలామణి అవుతూ ఉండాలి. ఇంట్లో నిల్వ ఉంచితే ఎలాంటి ఉపయోగం ఉండదని గట్టిగా నమ్ముతారు మార్వాడీలు. మొత్తంగా మార్వాడీల వ్యాపార పద్ధతులు డిసిప్లిన్, పేషెన్సీ అలాగే ట్రస్ట్ పై ఆధారపడి ఉంటాయి. మొత్తానికి మార్వాడి సైన్సే వేరు. మరి వీటిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.